ఆంధ్ర భద్రాద్రి ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణానికి శంకుస్థాపన కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై శ్రీమద్ రామాయణపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి సుబ్బారావు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మితమవుతున్న శ్రీరామనామ క్షేత్రము ఆంధ్ర భద్రాద్రి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకుడైన మనోవాంఛ ఆంజనేయ స్వామి వారి విగ్రహ నిర్మాణానికి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో విగ్రహ దాత మదినే నూకరాజు కుటుంబ సభ్యులు మదినే సురేష్ శ్రీదేవి దంపతులచే ఆధ్యాత్మిక గురువు సూర్య భాస్కరేంద్ర సరస్వతి స్వామి ప్రత్యేక పూజలు శంకుస్థాపన స్థల దాత చలంకూరి భాను ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు గోగుల వెంకటేశ్వరరావు చాట్ల పుష్పారెడ్డి మినర్వా రమేష్ రాజు రమణ వెలుగూరి హరేరాం నేతి శ్రీనివాసరావు రెడ్డి నాయుడు గానాల గంగాధర్ తదితరులు శంకుస్థాపన కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలయ నిర్మాణానికి మార్బుల్స్ ఇస్తున్న ఎల్లపు రాంప్రసాద్ని ఆలయ అభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షుడిగా ప్రకటించి సన్మానం చేశారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ శ్రీరామనామ క్షేత్ర ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణానికి విరాళాల సేకరణ జరుగుతుందని అవకాశం ఉన్న ప్రతి హిందూ బంధువు ఆలయ నిర్మాణానికి విరాళాలు ఇచ్చి సహకరించాలని కోరారు

త్రేతాయుగంలో ధర్మం దారి తప్పినప్పుడు మొట్టమొదటిసారిగా హనుమంతుడు ఏంటంటే ఆ సముద్రాన్ని దాటి ఆ ధర్మాన్ని పరిరక్షించారు మళ్ళీ దాపరయుగం వచ్చేటప్పటికి ఆ ధర్మం అంతరిస్తుంటే కృష్ణుడు అవతరించి మళ్ళీ గీతాసారం ద్వారా మళ్ళీ ధర్మాన్ని మళ్ళీ మనం ప్రబోధించారు ఈ కలియుగం వచ్చేటప్పటికి మళ్ళీ ధర్మం అంతరిస్తూ పోతుందంటే అంటే మళ్ళీ ఆ హనుమంతుడి యొక్క అంశమైన వివేకానందుడు మళ్ళీ బ్రహ్మచారిగా మళ్ళీ సముద్రాన్ని లంకించి ప్రపంచ దేశాల అందరికీ కూడా అంటే హిందూ ధర్మం యొక్క ఖ్యాతిని చెప్పడమే కాకుండా హిందూ ధర్మం అనేది లేకపోతే ప్రపంచానికి ఒక అర్థ ప్రపంచానికి ఏంటి ఒక అది చీకటిగానే ఉంటుంది ఎందుకంటే పూజా మందిరం లేని ఇల్లు ఎట్లాంటిదో అదేవిధంగా హిందూ ధర్మం కానీ భారతదేశం కానీ లేని ప్రపంచం కూడా అట్లాంటిది అని చెప్పి స్వామి వివేకానంద అప్పుడు చెప్పడం జరిగింది సో ఈరోజు ఆ స్వామి వివేకానంద విగ్రహం నెలకొక నరగేంద్రగిరిపై ఈ ఆంజనేయ స్వామి విగ్రహం రామాలయం నిర్మించడం అనేది ఏంటంటే ఈ ఇరవై ఒకటో శతాబ్దానికి హిందూ ధర్మం యొక్క ఖ్యాతిని చెప్పడం కోసం దాన్ని ఆచరించి జీవన విధానాన్ని నేర్పడం కోసమే తప్ప ఇది మత ప్రచారం కోసం కాదు ఎందుకంటే హిందూజాన్ని ఎందుకు ప్రచారం చేయాలని చెప్పి అమెరికాలో వివేకానందం నడితే సూర్యుడికి ప్రచారం అక్కర్లేదు చంద్రుడికి ప్రచారం అక్కర్లేదు లేని దానికి ప్రచారం కావాలి కానీ ఉన్నదానికి ప్రచారం అక్కర్లేదు అని చెప్పి ఆయన సింహగర్జన చేశారు కాబట్టి ఈ జీవన విధానానికి ప్రతీకగా ఈరోజు హనుమంతుడు రాముడు ఇవన్నీ కూడా ఈ కలకత్తా చెన్నై హైవే మీద ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఇది ఒక ధార్మిక సంస్థగా అభివృద్ధి చెందాలని దానిలో అనేక మంది పుణీతులు కావాలని చెప్పి తెలియజేస్తూ మీద శ్రీమతి రామాయణపేటం ఆధ్వర్యంలో రామాలయం అయోధ్య రామాలయం అయోధ్య రాముడి విరాట్ విగ్రహం అట్లాగే ఈ రామాలయం నిర్మాణంలో ఉన్న సంగతి భక్తులందరికీ తెలిసిందే ఈ రోజున మరి ఆంజనేయ స్వామివారు ఈ క్షేత్ర పాలకులైనటువంటి మనోవంచాఫల ఆంజనేయ స్వామి వారికి ఇక్కడ విగ్రహం నిర్మించడానికి భూమి పూజ కూడా ఇప్పుడే కొద్ది క్షణాల క్రితం జరుపుకున్నాం మనందరికీ తెలుసు యా ఈ ఆంధ్ర భద్రాద్రి ఎందుకు అంటే మరి గత పది సంవత్సరాల క్రితం తెలంగాణలో మన భద్రాచలం అన్యాయంగా రాజకీయ కారణాల వల్ల కలపడం జరిగింది ఆ అందరూ ఆంధ్రప్రదేశ్ భక్తులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వాసులందరూ కూడా ఎంతో వేదన పడ్డారు మదన పడ్డారు మన భద్రాచలం మనకు లేకుండా పోయిందని అందువల్ల ఆ కారణంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక క్షేత్రాన్ని భద్రాచలం పోలినటువంటి ఒక క్షేత్రాన్ని నిర్మించుకోవాలని సంకల్పంతో ఇక్కడ ఈ క్షేత్రం అలాగే నూట ఎనిమిది కోట్ల రామనామాలతో ఇదివరకే రామస్థూప నిర్మాణం జరిగింది ఇంతటి క్షేత్రానికి మరింత చక్కగా నిర్మాయించుకోవడానికి ఆధారభూతమైనటువంటి స్థలాన్ని మన కీర్తిశేషులు తెలంగారి సుబ్బారావు తాత గారు మనకి విరాళంగా ఇచ్చారు అందువల్ల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ క్షే పవిత్రమైనటువంటి క్షేత్రం భవిష్యత్తులో ఒక కేవలం ఒక దేవాలయం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక కేంద్రంగా ధార్మిక కేంద్రంగా వెలసిల్లుతుందని పెద్దలందరి అభిప్రాయం మరి ఈ రోజున వచ్చిన భక్తులందరికీ కూడా మరి సహా సహకారాలు అందిస్తున్న వారందరికీ కూడా విరాళాలు ఇస్తున్న అందరికీ కూడా శ్రీమతి రామాయణ పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ జయ శ్రీరామ్